మీరు అంత సున్నితంగా అయిపోతారండి అందరు కూర్చొని ఇట్లా పళ్ళు కూరకి ఎవరికీ మాట్లాడుస్తున్నారండి ఈజీగా ఉండండి తేలిగ్గా ఉండండి దెబ్బతే నేను కదా దెబ్బలు తింటుంది ఇక్కడ మీరు ఈజీగా మీరు ఎంజాయ్ చేయండి జీవితాన్ని అంతేగాని కూర్చోబెట్టు ప్రతి సోషల్ మీడియా కామెంట్కి దీనికి నలిగిపోకండి అట్లా మీకు దమ్ముండి తిరిగి కొట్టండి అట్లా ఎట్లా దాడి చేయాలి అలా చేయండి నెగిటివ్ ఆస్పెక్ట్స్ కొట్టి నవ్లేయండి దిస్ ఈజ్ నాట్ అబౌట్ పవన్ కళ్యాణ్ దిస్ ఈస్ నాట్ అబౌట్ మిస్టర్ ఏఎం రత్నం దిస్ ఇస్ నాట్ అబౌట్ జ్యోతి కృష్ణ దిస్ ఈస్ నాట్ అబౌట్ ఫర్ ఎనీబడి టు ఇట్స్ నాట్ అబౌట్ ఫర్ అస్ ఇట్ ఈస్ అబౌట్ అవర్ సివిలైజేషన్ ఇట్స్ అబౌట్ ఇండి ఇండి ఇ భారతీయత ఇవన్నీ వస్తే వెళ్తుంటాయి కానీ మనం మన హిస్టరీ బుక్స్లో మన చదువుకున్న స్కూల్ సిలబస్లో అసలు అందరూ మంచి వాళ్ళు అంటే మహాన్ వాళ్ళు వాళ్ళు ఏం మహానుభావులు లేదు మంచి వాళ్ళు చెత్త పని కూడా చేశారు వాళ్ళు a chapinanduku and forever there is a visual reference for what our aurangzeb had done this is the biggest achievement i like cinema more than kohinoor the major dialogue is more than the kohinoor the values of this country the vedic knowledge of this country the, the people who possess that vedic knowledge the people who possess the astrological capabilities they are greater kohinoors than the kohinoor itself దట్స్ వాట్ దిస్ ఫిల్మ్ కన్న కోహినిూరు ఉంటుంది పగిలిపోదు కోహినూర్ పడిపోయింది కానీ మనిషి తాలూకు నాలడిచిపోతే ఒక సివిలైజేషన్ అంతమైపోతుంది సో ఈ దేశంలో వేదాలని కోహినూరు లాగా మనుషులు దాన్ని భద్రపరచలా హార్డ్ డిస్క్లో పెట్టలా మనకి లోపల మనసులో పెట్టుకున్నారు అది వాక్ ద్వారానే ఇచ్చారు అందరికీ